సండే అంటేనే స్పెషల్స్ కదండి. బంగారు తీగ ఫిష్ దొరికిందనమాట. దాంతో నాలుగు రకాల వంటలు ఏమేం చేశాను అనేది చూపిస్తున్నాను. ఇక్కడ 3.5 కేజీల ఫిష్ అండి. బంగారు తీగ, గోల్డెన్ ఫిష్ అంటాం కదా, అది. అసలు మనకి ఇది ఫ్రెష్గా లైవ్గా ఉంది అని ఎలా చెప్పొచ్చు అంటే ఇలా పింక్ కలర్గా ఉంటుందన్నమాట. లైట్ పింక్ షేడ్ ఉంది అంటే కనుక మనకి ఈజీగా తెలిసిపోతుంది ఇది చాలా ఫ్రెష్ ఫిష్ అని చెప్పేసి. ఈవెన్ పీస్ పట్టుకున్నా కూడా మనకి ఆ ఫామ్నెస్ తెలుస్తుందండి, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ 3.5 కేజీల ఫిష్లో ఈ మాత్రం చెన వచ్చిందండి. ఇంకా వీటితో నేను ఏం చేస్తున్నాను, ఏం చేశాను అనేది చూపిస్తున్నాను ఇక్కడ. ఈ 3.5 కేజీల ఫిష్లో కొన్ని పీసెస్ నేను మ్యారినేట్ చేసి ఎప్పుడంటే అప్పుడు మనం ఫ్రై చేసుకునేలాగా ఈ విధంగా చేసేసాను. మ్యారినేషన్లో నేను ఏమేమి స్పైసెస్ వాడాను ఏంటి అనేది తొందరలోనే మీకు ఆ రెసిపీ పోస్ట్ చేస్తానండి. ఫిష్ ఎగ్ని కొన్ని ప్లేసెస్లో చనా అంటారండి, కొన్ని ప్లేసెస్లో జన అంటారు. దాంతో ఫ్రై చేశాను. ఈ విధంగా పొడి పొడులు ఆడుతూ వస్తుంది. ఫిష్ ఇగురు చేశానండి కొన్ని పీసెస్. తర్వాత ఫిష్ పులుసు చేశాను అనమాట. ఇంకా రెసిపీస్లోకి వెళ్ళిపోదామండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఎంతో రుచిగా ఎంతో స్పైసీగా ఉండేటువంటి ఫిష్ ఇగురు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ కూడా చేసుకోవడం. బాణలు పెట్టేసుకుని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటామండి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు ఒక 4-5 అండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుంటాం ఇక్కడ. తర్వాత జస్ట్ కొద్దిగా కొత్తిమీర అట్లా స్ప్రింకిల్ చేసుకుంటాం అనమాట. చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని ఆయిల్లో బాగా ఫ్రై అవనిస్తామండి. మనకి ఆనియన్ మంచిగా వేగాలన్నమాట. వేగుతూ ఉన్నప్పుడు ఒక మంచి సువాసన వస్తుంది. ఇంక ఇది వేగుతున్న క్రమంలో టేబుల్ స్పూన్ అంత మనము కొత్తిమీర పేస్ట్ యాడ్ చేసేస్తాం. కొత్తిమీర పేస్ట్లో నేను కొత్తిమీరతో పాటు కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానండి. అది యాడ్ చేసుకోవడం వల్ల ఒక మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అది వేసేసుకుందాం ఇక్కడ ఒక టేబుల్ స్పూన్. తర్వాత ఒక పెద్ద గరిటె నిండా వెట్ మసాలా ముద్ద యాడ్ చేసుకుంటామండి. దాంట్లో ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, చిన్న జాపత్రి, ఒక స్ట్రింగ్ యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు అల్లం వెల్లుల్లి అదంతా కలిపి గ్రైండ్ చేసుకున్నది యాడ్ చేసుకున్నాము. ఇవన్నీ యాడ్ చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఏంటంటే ఇలాంటి రెసిపీస్లో ఈజీగా మనం యాడ్ చేసుకుని చేసేసుకోవచ్చు అనమాట. మనకు అసలు టైం తీసుకోదు, చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటూ దాన్ని కాస్త ఫ్రై అవనిస్తామండి. కొంచెం ఫ్రై అయ్యి మనకి ఆయిల్ కొద్దిగా అలా సెపరేట్ అవుతున్నప్పుడు మధ్యలో ఈ విధంగా మనము గ్యాప్ చేసుకుని ఇక్కడ ఫిష్ పీసెస్ యాడ్ చేసేస్తామండి. ఆయిల్ చూసారా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఫిష్ పీసెస్ నేను యాడ్ చేసేస్తున్నాను. మోస్ట్లీ ఒక 10 పీసెస్ వరకు, అంటే 8 to 10 pieces వరకు యాడ్ చేస్తాను. ఫిష్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉందండి, చాలా బాగుందన్నమాట. ఆ ఫిష్ క్వాలిటీని బట్టి కూడా మనకి రుచి అనేది బాగుంటుందండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అది యాడ్ చేసుకున్న తర్వాత ఆ గ్రేవీని పక్కకి నెట్టాం కదండి, అదంతా దీని మీదకి వచ్చేలాగా మనం మిక్స్ చేసుకుంటాము. మంచి స్పైసీగా రుచిగా చాలా బాగుంటుంది అనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా సమ్మర్స్లో మరీ మసాలాలు వేసుకున్నా కూడా మనం తినలేమన్నమాట. ఇక్కడ కొంచెం కొత్తిమీర మళ్ళీ కొంచెం యాడ్ చేసేసాను. ఇప్పుడు ఫిష్ ఉడకడానికి వీలుగా ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మనకి కర్రీ అంతా అయ్యేటప్పటికి మనం వేసిన వాటర్ ఆల్మోస్ట్ ఎగిరిపోతుంది అనమాట. జస్ట్ డెలికేట్ గా మనం కొంచెం అట్లా స్ప్రెడ్ చేసినట్టు చేసుకుంటాము, లేదా మనము గిన్నెని ఇలా కదిపినట్టు చేసుకున్నా కూడా మొత్తం అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. మనం ఇంకా స్పాచులా కూడా పెట్టనవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా ఉడకనిస్తాము. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోతుందండి. ఫిష్ ఇగురు అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ ఫిష్ ఇగురు వేసుకుని తినండి. లాస్ట్ లో కొంచెం రసం వేసుకుని ఆ ఫిష్ పీస్ నంచుకుంటూ తింటే అదిరిపోతుందండి. ఈవినింగ్ ఇంకా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ రెసిపీకి వెళ్ళిపోదామండి. ఎంతో టేస్టీగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి చేపల పులుసు కోసం మిక్సీ జార్లో నేను 3 ఉల్లిపాయలు ఈ విధంగా చీలికల్లో కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక 10 పచ్చిమిర్చి, ఈ మాత్రం అల్లం ముక్కలు యాడ్ చేసుకున్నామండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల నిండా ధనియాలు వేసుకున్నాను. ఒక టీ స్పూను జీలకర్ర వేసేసుకుని మనము గ్రైండ్ చేసేసుకుంటాం అనమాట. వాటర్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని దాంట్లోనే ఒక టీ స్పూన్ పసుపు, 2.5 టేబుల్ స్పూన్లు కారం వేసేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ యాడ్ చేసేసుకుంటామండి. ఆయిల్లో కాసేపు ఫ్రై అవనిచ్చిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు ఒక 5-6 యాడ్ చేసుకుంటాము. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి ఫిష్ పీసెస్ ఇక్కడ యాడ్ చేసేస్తున్నాము. ఆల్మోస్ట్ 1 కేజీ ఉంటుందండి. బంగారు తీగ అనమాట చేప పేరు వచ్చేసి. ఇంక ఇది యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసేసుకుని ఒకసారి కదుపుకున్నట్టు చేసుకుని ఒక గుప్పుడు కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నది కట్ చేసుకుని యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ లోపు ఒక పెద్ద ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం అనమాట. ఇది మసులుతో ఉండగా దాన్ని కూడా యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతిపిండి, పావు టీ స్పూన్ ఆవు పిండి, ఒక పావు టీ స్పూన్ రోస్టెడ్ జీరా పౌడర్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. పులుసు ఎంత తిక్కుగా కావాలి, థిన్గా కావాలనే దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకుని కరివేపాకు కూడా వేసుకుని జన కూడా యాడ్ చేస్తానండి. ఇంకా ఒక 15 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే అద్భుతమైనటువంటి చేపల పులుసు రెడీ. చాలా చాలా బాగుంటుంది.
చనా ఫ్రై రెసిపీ.
ఇది పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ ప్రొసీజర్లో చేస్తే అసలు నీసు స్మెల్ కానీ మనకి వేరే అదర్ స్మెల్స్ ఏమి ఉండదు. ఇంకా ఈ రోజు తీసుకున్నటువంటి ఫిష్ 250 గ్రామ్స్ టు 300 గ్రామ్స్ చెనా వచ్చిందండి. ఈ మాత్రం క్వాంటిటీ. ఈ రెసిపీని చేసుకునే విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పైగా దీనివల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఆ బెనిఫిట్స్ గురించి మనం ప్రాసెస్ చేసుకుంటూ మాట్లాడుకుందామండి. నేను ఈ చెన్నని యాడ్ చేసేస్తున్నానండి, ఫిష్ ఎగ్స్ని. ఇది మనకి ఒక 10 మినిట్స్లో చక్కగా గట్టిపడి మంచిగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉడకబెట్టుకోవడం వల్ల మనకు అసలు ఆ నీసు స్మెల్ అనేది ఉండదన్నమాట. ఆ ఫిష్ స్మెల్ చాలా పెర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి ఎంత ప్రోటీన్ వస్తుందో తెలుసండి దీని నుంచి, చాలా చాలా ప్రోటీన్ వస్తుంది. అంతేకాకుండా ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్ డి పుష్కలంగా ఉంటుందండి. అంతేకాకుండా చేపలు, చేపల గుడ్లు తినడం వల్ల మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయని మనందరికీ తెలిసిందే. మాటల్లో ఉండగానే ఇది చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా దీన్ని మనం డ్రైన్ చేసేసుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా తీసేసుకుంటాం అనమాట. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక గరిటె నిండా ఆనియన్, పచ్చిమిర్చి కలిపి నూరిన పేస్ట్ యాడ్ చేసుకున్నాం. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వెట్ మసాలా ముద్ద యాడ్ చేసుకున్నాం. 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నామండి. ఇదంతా చక్కగా ఫ్రై అవనిస్తాం అనమాట. కొంచెం అలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు మనము వాటర్ డ్రైన్ చేసుకున్నటువంటి ఫిష్ ఎగ్స్ ని వేసేసుకున్నాము. ఇది మన ఆరోగ్యానికి ఒక గని లాంటిదండి. అసలు దీని నుంచి లభించే ప్రయోజనాలు అన్ని ఇన్ని కాదనమాట. మనం ఆల్రెడీ బెనిఫిట్స్ గురించి కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. ప్రివెంట్స్ బ్రెస్ట్ క్యాన్సర్ అండి. అంతేకాకుండా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుందండి, బ్రెయిన్ హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తుంది, మన హార్ట్ హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇది మాటల్లో ఉండగానే చక్కగా వేగిపోతుందండి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని ఒక 5 నిమిషాలు మనం లో టు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేస్తే చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. ఇంకా డిష్ అవుట్ చేసుకుని సర్వ్ చేసేయడమే. వైట్ రైస్ లో చాలా బాగుంటుంది, రోటీస్ లో నంచుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ రెసిపీని ఈ ప్రాసెస్ లో డెఫినెట్ గా ట్రై చేసి చూడండి.